Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్ కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. తన బిడ్డలమైన మనలను అన్ని విషయాలలో ఎదగాలని, అభివృద్ధి పొందాలని, సంపూర్ణతలోనికి రావాలని తండ్రి అయిన దేవుడు కోరుతూ ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదకొండు నుండి పదిహేనవ వచనం వరకు కూడా మనం చూసినట్లయితే అక్కడ ఆయన కోరుతున్న విషయం, మనం అందరము విశ్వాసములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వం పొందాలట. అంటే విశ్వాసము ప్లస్ క్రీస్తును గూర్చిన జ్ఞానం విషయములో ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల వరకు, అనగా క్రీస్తు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారిగా మనం ఉండాలని ప్రభు నియమించి ఉన్నారు. క్రీస్తు కలిగిన విశ్వాసం, క్రీస్తులో ఉన్న ఆ జ్ఞానం మనం వారిని సంపాదించుకోవాలని యేసుక్రీస్తు ప్రభు వారు ఏ విధంగా అయితే సంపూర్ణ పురుషుడిగా కనబడుతూ ఉన్నాడో అలాగే మనం అన్ని విషయాలలో కూడా, ఈ లోకం విషయంలో, ఆత్మ సంబంధమైన విషయంలో, విశ్వాసం విషయంలో, అన్నిటిలో కూడా క్రీస్తుతో సమాన సంపూర్ణత కలవారిగా మనం ఉండాలని, అటువంటి పవిత్రత, పరిశుద్ధత, యథార్థత, నీతి మనం కలిగి ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా పరిశుద్ధులు సంపూర్ణులవునట్లుగా, పరిశుద్ధులు మనం పరిశుద్ధులమని క్రీస్తులో రక్షింపబడిన బిడ్డలు ఎవరైతే చెప్తున్నా వారు ఇంకా సంపూర్ణులుగా ఎదగాలని, క్రీస్తు యొక్క శరీరము క్షేమము అది అభివృద్ధి పొందాలని. ఇంకా చెప్పాలంటే క్రిందకు వస్తాయని అంటూ ఉన్నాడు, క్రీస్తు వలె ఉండుటకు అన్ని విషయాలలోనూ ఎదుగుదము. క్రీస్తు వలె కనబడుటకు, క్రీస్తు వలె మాట్లాడుటకు, క్రీస్తు వలె నడుచుటకు, క్రీస్తు వలె చూచుటకు, క్రీస్తు వలె వినుటకు, అన్ని విషయాలలో కూడా మనము ఎదగాలి. అది దేవుడు మన నుండి కోరుతూ ఉన్నది. మనం అనుకుంటాం ఎదగాలి ఎదగాలి అంటే ఈ లోకంలో ఉన్న అభివృద్ధి అంటే మంచి కార్లు కొనుక్కును, లేదంటే గృహాలు కొనుక్కును, మంచి మంచి బిల్డింగ్స్ కట్టుకుని, మంచి మంచి ఫర్నిచర్ ఉండి, మరిక మరి పంట భూములు కొనుక్కుని, ఎలాగ అన్నీ సంపాదించుకుని వృద్ధిలోనికి రావాలి, ఎదగాలి. మనము సామాన్యంగా ఉండకూడదు, ఒక ఉన్నతమైన స్థాయికి ఎదగాలి, మంచి జాబ్స్లో మంచి మరి పొజిషన్లో ఎదగాలి అని మనం అనుకుంటూ ఉంటాం కదా. అది ఈ భూమికి మాత్రమే పరిమితం. కానీ మన ప్రియ పరలోకపు తండ్రి మనం ఎలా ఉండాలని కోరుతూ ఉన్నారు అంటే, విశ్వాసంలోనూ క్రీస్తును గూర్చిన జ్ఞానం విషయంలో ఏకత్వం పొందాలని, సంపూర్ణ పురుషులుగా మనం మార్చబడాలని, పరిశుద్ధులు కూడా సంపూర్ణులుగా ఉండాలని, క్రీస్తు వలె అన్ని విషయాలలో కూడా మనము ఎదగాలని తండ్రి అయిన దేవుడు తన బిడ్డలమైన మనల్ని కోరుతూ ఉన్నారు. ఇంతవరకు మనము దేవుడు ఈ లోకములో మనకిచ్చినవన్నీ ఆయన ఇచ్చాడు, ఇవ్వగలిగినవన్నీ ఇచ్చాడు. ఆయన ఏది మనకి లోటు లేకుండా ప్రతీది మన అవసరతలన్నిటినీ తీరుస్తూ ఉన్నారు. అయితే మనం ఎలా ఉంటూ ఉన్నాం? మనం ఎటువంటి ఆధిక్యతను మనం పొందుకుని ఉన్నాం? ఏ విధమైన మనం దైవికంగా, ఆధ్యాత్మికంగా, విశ్వాసములోను సంపూర్ణతలోను క్రీస్తు వలె అన్ని విషయాల్లో ఉండుటకును మనం ఎదుగుతూ ఉన్నాం. అలాంటి ఎదుగుదల కావాలని ప్రభు మనల్ని కోరుతూ ఉన్నాడు. అలా అన్ని విషయాల్లో మనం ఎదుగునట్లుగా ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన ఈ సమయంలో అన్ని విషయాలలో క్రీస్తు వలె మేము ఉండుటకు ఎదగాలని మేము కోరుతూ ఉన్నాం. తండ్రి అయిన దేవ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ కార్యాలు ఆశ్చర్యాలు, నీ కార్యాలు అద్భుతాలు ప్రభువా, నమ్మదగిన సహాయకుడుగానే ఉన్నావు. విశ్వాసములోను తండ్రి, క్రీస్తును గూర్చిన జ్ఞానము విషయములోను నాయన క్రీస్తు వలె సంపూర్ణులుగా ఉండునట్లుగా మీ అభిషేకం మాకు అనుగ్రహించి మమ్మల్ని మార్చి నీ నామ మహిమ కొరకు మమ్మల్ని నిలవబెట్టుకుంటూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.